Hi, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే ఇది ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అనమాట. మ్యాక్సిమం వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చాలామంది ఏంటక్క రెగ్యులర్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అంటున్నారు. కొంచెం బిజీగా ఉండి చేయలేదండి త్రీ డేస్ నుంచి. మళ్ళీ ఇవాళ నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి, చూసేయండి. అలాగే నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చెక్క చెక్క వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నా ఛానల్లో daily vlogs, daily shorts, healthy tips, beauty tips, cooking vlogs, reviews, daily updates ఉంటాయి. తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే నాకు వీలుపడినప్పుడల్లా లైవ్లో కూడా వస్తాను. నా లైవ్లో కూడా వచ్చి వాచ్ చేసేయండి, ఓకేనా? టైం అయితే ఫోర్ ఫార్టీ అవుతోందండి. యాక్చువల్గా ఏంటంటే ఇవాళ నేను పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాలన్నమాట. మామూలుగా అయితే నాన్న వెళ్తారు, లేదంటే మా వారు ఉంటే మా వారు వెళ్తారు. బట్ నాన్న వాళ్ళు ఊరికి వెళ్ళారు, మా వారు అయితే ఆఫీస్లో ఉన్నారు. సో ఇవాళ డ్యూటీ నాకు పడిందనమాట. యాక్చువల్గా టూ డేస్ నుంచి కూడా నేనే వెళ్తున్నాను, బట్ కొంచెం బిజీగా ఉండే అప్పుడు షూట్ చేయడం కుదరలేదు. ఇవాళ కొంచెం లీజర్ టైం దొరికింది కాబట్టి షూట్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయి పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. ఫైవ్ ఓ క్లాక్కి స్కూల్ అవుతుంది. సో వాళ్ళని తీసుకొచ్చేయాలి. ఇంకొచ్చిన తర్వాత బోల్డ్ అన్ని పనులు ఉంటాయండి. అందరూ ఇంట్లో ఆడవాళ్ళకి ఉండే పనులే అనుకోండి, కొత్తగా పనులు ఏమీ కాదు. బట్ మీతో షేర్ చేసుకుందాం నా డైలీ రొటీన్, నా ఈవినింగ్ బ్లాగ్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది చూపిద్దామని. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చాక వాళ్ళకి స్నాక్స్ అవి చేసి పెట్టాలి. తర్వాత ఈ బట్టలన్నీ మడత పెట్టాలండి. చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం ఎండలు వస్తున్నాయి కాబట్టి ఇంకా బట్టలన్నీ ఉతుక్కోవాలి. సో ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేస్తూ ఉంటాను. ఫుల్ వీడియో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? Stay tune to WAH VARU. Time అయితే ఫోర్ ఫార్టీ అయిందండి. ఇంక ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో బయలుదేరుతాను నేను. ఇంకా ఫైవ్ ఓ క్లాక్కి పిల్లలకి స్కూల్ అయిపోతుంది కదా, ఇప్పుడు స్టార్ట్ అయిపోతాను. ఇప్పుడే స్టార్ట్ అయ్యానండి, ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అనమాట. చూస్తూనే ఉండండి ఫుల్ వీడియో, ఓకేనా?
ఇప్పుడే వచ్చామండి స్కూల్ నుంచి, పిల్లల్ని తీసుకొని వచ్చానన్నమాట. ఇదిగో ఇవాళ నేను వెళ్ళాను బుద్ధిగళ్ళని తీసుకురావడానికి. అంటే టూ డేస్ నుంచి వెళ్తున్నాను, ఇంకా రేపు వాళ్ళ నాన్న వెళ్తారు. మున్నగడు హాయ్, అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
మన ఫ్యామిలీ వాళ్ళందరూ అడుగుతున్నారు, యూట్యూబ్ ఫ్యామిలీ.
హాయ్.
అమ్మతలో నువ్వు కూడా చెప్పు ముద్ద. ముగ్గురు నుంచుందాం రండి, ఇటు నిలబెడదాం. క్లియర్గానే ఉంది కదా ఫేస్? అమ్మో అలసిపోయారమ్మా. సరేలే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోండి మీరు వెళ్ళి, ఓకేనా? స్నాక్స్ చేసేస్తాను, చూస్తూనే ఉండండి ఇవాళ ఈవినింగ్ ఎలా జరుగుతుంది ఏంటి, డైలీ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ వ్లాగ్స్ మిస్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. బాయ్. స్కూల్కి వెళ్ళే ముందే ఇలా కలిపి పెట్టేసుకున్నానండి, కొంచెం నానుతుందని. స్కూల్కి వెళ్ళే ముందే గోధుమ పిండి, బియ్యం పిండి, కొంచెం బొంబాయి రవ్వ వేసాను, రవ్వ దోశలాగా బాగుంటుందన్నమాట. ఇన్స్టెంట్ దోశల పిండి చేసుకోవాలంటే కనుక ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా ఇక్కడ వరకు కలిపాను, వేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ స్టార్ట్ చేశాను, పిల్లలు ఆకలి అంటున్నారు కదా, మళ్ళీ వీడియో షూట్ చేస్తూ కూర్చుంటే వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా అని ముందు కొన్ని రెండు మూడు దోశలు వేసేసాను. దానివల్ల ఇంతే కనిపిస్తుంది. పిండి అయితే ఇట్లా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే కనుక బాగుంటుందన్నమాట, కొంచెం పలుచగా అది వేసుకుంటే. ఇదిగో ఇక్కడ ఒకటి వేసాను, తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఒకటి అవుతోందండి, ఇక్కడ ఆల్రెడీ ఒకటి అవుతుందన్నమాట. తర్వాత ఇక్కడ ఒకటి వేసాను. వీటికి ఇట్లానే కన్నాలు కన్నాలా వస్తుందండి పిండి, ఎందుకంటే రవ్వ దోశలకి కదా అలానే వస్తుందన్నమాట. సో పిల్లలు రాగానే వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టామనుకోండి, కాస్త కడుపులో ఏదైనా పడితే యాక్టివ్గా ఉంటారు. ఆ బాక్స్లో తింటారు కానీ ఆ వాటికి ఏం ఆకలి తీరుతుందో చెప్పండి, ఇంట్లో తిన్నట్టుగా ఉండదు కదా, బట్ తప్పదు. అలానే బాక్సుల్లో కూడా సరిగ్గా తినరు వీళ్ళు, మా అంత అన్నం పెట్టద్దు, అంత చెయ్యొద్దు అంటారు. ఇంకా అదేదో మనం ఇంట్లో ఉన్నప్పుడే వేసామనుకోండి బాగుంటుంది. ఇంకో ఇక్కడ ఒకటి అవుతోంది, ఇక్కడ ఆల్రెడీ ఒకటి వేసి మూత పెట్టాను అనమాట. ఒకళ్ళకేమో ఎర్రగా కాలాలి, ఒకళ్ళకేమో బాగా రోస్ట్ అయిపోవాలి, ఇట్లా అన్ ఒక్కొక్కళ్ళకి ఒక్కోలా అనమాట. సో ఇంకా వేసేస్తున్నాను. పిల్లలు అయితే తింటున్నారనమాట, ఆల్రెడీ ఇచ్చాను, రెండు మూడు వేసాను, తింటున్నారు. ఇంక ఇప్పుడు ఇవి వేయాలండి.
ఎవరికైనా మీకు కూడా ఈ దోశల పిండి విషయం తెలిసే ఉంటుంది మోస్ట్లీ అందరికీ, ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను. గోధుమ పిండి తర్వాత బొంబాయి రవ్వ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. బియ్యం పిండి మాత్రం టూ కప్స్ తీసుకోవాలి. అంటే వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ బొంబాయి రవ్వ తీసుకుంటే టూ కప్స్ బియ్యం పిండి అట్లా తీసుకుంటే మనకి దోశలు విరగకుండా వస్తాయన్నమాట. నేనైతే అలాగే తీసుకుంటాను. బొంబాయి రవ్వ లేదనుకోండి గోధుమ పిండి బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఎట్లా తీసుకోవాలంటే మూడు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అప్పుడు మెత్త మెత్తగా వస్తుంది. లేదు క్రిస్పీగా కావాలంటే రెండు ఈక్వల్గా టూ టూ చప్పున తీసుకోవాలన్నమాట. టూ గోధుమ పిండి కప్స్, టూ బియ్యం పిండి అలా తీసుకోవాలి. సో ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. చాలా హెల్తీ అండి, ఈజీ కూడా చేయడము. నిన్నైతే పుణుకులు వేసాను, ఇంక ఇవాళైతే రవ్వ దోశలు వేస్తున్నాను అనమాట. సో ఫుల్ వీడియో చూస్తూనే ఉండండి, ఓకేనా? బాగుంది అమ్మగాడు? ఉందా?
ఫ్రెండ్స్, మా అమ్మ స్టవ్ కడుగుతోంది.
ఏం చేస్తున్నావు అమ్మగాడు?
వీడియో తీస్తున్నమ్మా.
వీడియో తీస్తున్నావా? బుజ్జిగాడు తిన్నావా? అయిపోయిందా టిఫిన్ తినడము?
అమ్మ తిన్నానమ్మా.
వదిలేసావా? బాగున్నాయా?
సూపర్.
సూపర్. ఎలా ఉంది నీకు కడుపు నొప్పి అది తగ్గిందా?
హా అమ్మా.
కడుపు నొప్పి అది తగ్గిందా?
హా అమ్మా.
అందుకనే తగ్గిందన్నావని ఇంకా దోశలు పెట్టా, లేకపోతే మళ్ళీ ఆయిల్ ఫుడ్ వద్దు అనుకున్నాను. బాగానే ఉందమ్మా అన్నావు కదా, ఇక అందుకని చెప్పి పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ స్టవ్ మీద ఎప్పుడు అనుకుంటా పడొద్దు ఏమి అని, పడిపోతూ ఉంటాయి. ఏంటో మా ఆడవాళ్ళ కష్టాలు. కష్టాలు ఏంటిలే, కష్టాల్లోనే ఇష్టాలు కూడా ఉంటాయి కదా అని. ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకోవడానికి ఎంత కష్టం అనుకుంటారో కానీ వాళ్ళు అంత ఇష్టంతో చేస్తారనమాట. భర్తకి, పిల్లలకి, కుటుంబానికి వండి పెట్టుకోవాలంటే అంత హ్యాపీగా ఉంటుంది వాళ్ళు. కానీ చేసుకునేటప్పుడు మాత్రం అనుకుంటాం ఆడవాళ్ళం బాగా కష్టంగా ఉంది చేయాలి అంటే అని, కానీ తప్పదు కదా అట్లా. ఈ స్టవ్ మామదన్నమాట, అందుకే నాకు సెంటిమెంట్. ఎంత పాతగా అయిపోయినా సరే ఇవన్నీ చూడు మరకలున్నా కూడా ఇదే వాడతా నేను, ఎందుకంటే ఇది మా అమ్మ యూస్ చేసిన స్టవ్, అందుకోసమని. ఎందుకంటే నువ్వు అడిగావు ఒకసారి గుర్తుందా, అమ్మ ఫోర్ బర్నర్ స్టవ్ కొనుక్కోవచ్చు కదమ్మా అని అడిగావు కదా ఒకసారి. మనము అక్కడ విజయ్ సేల్స్కి వెళ్ళినప్పుడు అడిగావు కదా నాని, గుర్తుందా నీకు?
అమ్మా.
నేను అందుకే కొనుక్కోను స్టవ్, సెంటిమెంట్ అన్నమాట. వాడినన్ని రోజులు వాడదాము.
అదే హోంవర్క్స్ ఏమైనా ఉంటే చేసుకో పండు ఇంకా నువ్వు, సరేనా?
హా అమ్మా. ఓకే అమ్మా.
స్టవ్ క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయిందండి. ఈలోపు మా వారు వచ్చారు, చాయ్ పెట్టేశాను. అప్పుడైతే వీడియో షూట్ చేయడం నాకు కుదరలేదన్నమాట. సో ఇదిగో ఇంకా ఇప్పుడు ఎన్ని బట్టలు ఉతకాలండి. ఇవన్నీ స్కూల్ యూనిఫామ్స్ అన్నమాట. ఇంకా మిగిలినవన్నీ కొన్ని కొన్ని అవుతున్నాయి. వర్షాలు పడడం వల్ల అన్నీ ఆగిపోయాయి పనులు బట్టలువి. ఇంకా డిన్నర్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇక్కడ కర్రీస్ చేస్తున్నాను అనమాట. బీర బీట్రూట్ కర్రీ ఏమో పిల్లలకి, బీరకాయ కర్రీ ఏమో బావగారికి, మా వారికి అన్నమాట. అలాగే ఇక్కడ బట్టలు కూడా ఉతుకుతున్నాను, పిల్లల యూనిఫామ్స్. ఒక్క మాటలో చెప్పాలంటే మల్టీ టాస్కింగ్ చేస్తున్నానండి. ఆడవాళ్ళకి తప్పదు కదా, ఈ రోజుల్లో అందరూ చేస్తున్నారు అనుకోండి, పాపం మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. బట్ ఆడవాళ్ళకైతే తప్పదు కదా, మల్టీ టాస్కింగ్ చేయాలి. చేస్తేనే ఇంట్లో అన్ని పనులు టైంకి అవుతాయన్నమాట. సో అదండి. ఇంక ఈ బట్టలన్నీ పిండేసి ప్రజెంట్ అయితే ఇక్కడ బాల్కనీలో ఆరేస్తాను ఇటు సైడ్. మార్నింగ్ లేచాక అప్పుడు పైకి వెళ్ళి వెయ్యాలన్నమాట. చూడాలి మరి ఏమవుతుందో చూడాలి, చూసి ఇంకా చేయాలన్నమాట. సో అది.